Welcome to Kodam talks. నేను మీ బాలు. ప్రపంచ దేశాలలో మానవ వనరు అభివృద్ధి చెందిన దేశాలలో నంబర్ వన్ స్థానంలో జపాను, దక్షిణ Korea, Germany, China, United States ఉన్నాయి. కానీ యువత ఎక్కువ స్థానంలో మన దేశంలో ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క మానవ వనరు సంస్థగా ఎదగలేకపోయింది. ప్రపంచ ఐక్యరాజ్య సమితి మానవ అభివృద్ధి వనరుగా మన భారతదేశాన్ని మధ్యస్థ వానర మానవ వనరు దేశంగా పరిగణలోకి తీసుకుంది. కాబట్టి మిత్రులారా, మన యువత మేల్కొని అభివృద్ధి చెందున్నటువంటి టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ విద్యను, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీరు ఈ యొక్క దేశాన్ని సగౌరవంగా ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి అన్ని రకాలుగా మనకు అధికారం ఉంది, శక్తి ఉంది. కాబట్టి దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.